Welcome back to Jhansi ఇంటి రుచులు. ఈరోజు మొదటిగా స్వీట్ అరిసెలతో స్టార్ట్ చేసాము. చాలా మెత్తగా మంచి టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత బెల్లం గవ్వలు చేసాము. పిల్లలకి the best snack అని చెప్పొచ్చు. బెల్లం గవ్వలు ఉంటాయి, హార్డ్ గవ్వలు ఉంటాయి. మంచి క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్ బెల్లం కజ్జికాయలు చేసాము. ఇది మన స్పెషల్ ఐటమ్, మీకు బయట ఎక్కడ దొరకదు. చాలా చాలా బాగుంటాయి డ్రై ఫ్రూట్ బెల్లం కజ్జికాయలు. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర దసరా కాంబో కూడా అవైలబుల్లో ఉంది. టోటల్ 12 ప్రొడక్ట్స్ వస్తాయి. 2.5 kg weight with free shipping all over India. Courier వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్, ర్యాపిడో వాళ్ళకి కాదు. కజ్జికాయలు చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా, మంచి క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. ఆ తర్వాత తెలంగాణ ఫేమస్ సకినాలు చాలా చాలా బాగుంటాయి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మనం గివ్ అవే కండక్ట్ చేస్తున్నాము. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఎవరి కామెంట్స్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో విత్ ఇన్ 24 అవర్స్లో వాళ్ళకి హాఫ్ కేజీ చికెన్ పికిల్ ఫ్రీగా పంపిస్తాం. ఇంకా లేట్ ఎందుకు, కామెంట్ చేయండి.